అన్న, మీరు సైడ్ రండి, సైడ్ రండి.
అది 44 అయినాయి.
అదంతా రప్పించు. ఇంతకుముందు మూడు పూట్ల భోజనం.
అందరికీ యూనియన్స్ ఎన్ని ఉంటాయి సార్? కేవలం మేమే ఇక్కడ లోపల ఎవరిని అడగాలి, ఎవరిని అడగాలి? ఆకాశం చేసి
చాలా ఆస్పిరేషన్స్తో పెట్టారు. ఫస్ట్ టైం ప్రిన్సిపల్
కావాలంటే రోహిత్ గారు సాక్షి గొడవ పెట్టుకుంటాను కావాలంటే అడుగు.
Okay okay.
వెళ్ళండి, అవతలకి వెళ్ళండి.
వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గౌరవనీయులు అజీజ్ గారికి, అలానే ఇక్కడ విచ్చేసిన మన కళాశాల ప్రిన్సిపల్స్కి, అధ్యాపకులకి, నాయకులకి, మీడియా మిత్రులకి అందరికి కూడా నమస్కారం. ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మనకి నెల్లూరు నగరంలో కూడా ఈ పథకం ప్రారంభించడం జరిగింది. మనకి నాణ్యమైన ఆహారం అందరూ విద్యార్థులకు కూడా అందించాలన్న ఉద్దేశంతో మెనూని రివైజ్ చేసి 6 రోజుల పాటు అప్డేటెడ్ మెనూతో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. మీరు ఇది కూడా మనకి అక్షయ పాత్ర నుంచి కానీ వివిధ మంచి కిచెన్స్ నుంచి కూడా, ఎన్జిఓస్ నుంచి, వివిధ ఎన్జిఓస్ నుంచి కూడా మనకి మంచి ఫుడ్ రావటం జరిగింది. అలానే ఈరోజు ఇక్కడ మున్సిపల్ జూనియర్ కాలేజ్లో కూడా ఈ మధ్యాహ్న భోజనం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని అందరూ కూడా ప్రారంభించడం జరిగింది. ఈ కళాశాలలో విద్యార్థులు మంచి మార్కులు సాధించి గౌరవనీయ మన మినిస్టర్ గారు స్టార్ట్ చేసిన కాలేజ్లో it's one of its kind college. స్టేట్లో మున్సిపల్ జూనియర్ కాలేజెస్ అనేవి లేవు. సో ఇది మన జూనియర్ కాలేజ్లో మంచి ఉత్తీర్ణత కూడా సాధిస్తూ ఉన్నారు. అలానే మంచి మార్క్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ పథకం ద్వారా మధ్యాహ్నం భోజనం ఏవైతే ఉందో పౌష్టికాహారం అందటం, అలానే విద్యార్థులు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ట్రావెల్ చేయాల్సిన అవసరం లేకుండా, పొద్దున్నే క్యారేజ్ తీసుకురావాల్సిన అవసరం కూడా లేకుండా మంచి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. అలానే ఈరోజు మన జూనియర్ కాలేజ్ని ఈ లిస్ట్లో కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. కృతికా శుక్ల మ్యామ్కి కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వెంటనే నోటీస్లోకి తీసుకురాగానే యాక్సెప్ట్ చేసి వెంటనే ఈరోజు ఇది కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా అందరు విద్యార్థులు కూడా మెరుగైన ఫలితాలు సాధించాలని, ఏవైతే ప్రభుత్వం ఒక ఉద్దేశం మానవ వనరుల్ని అభివృద్ధి పరచాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశం. ఏవైనా ఎన్ని వనరులు ఉన్న రాష్ట్రానికి అత్యధిక వనరులు మన మేధో సంపత్తి. ఎవరైతే మన విద్యార్థులు ఉన్నారో మనకి 2047కి రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టాలనే ఉద్దేశంతో కాబట్టి విద్యార్థులందరూ కూడా ఇప్పుడు కళాశాలలో ఉన్న విద్యార్థులే ఆ నాటికి మనకి ఈ రాష్ట్రాన్ని నడిపించే వాళ్ళు అవుతారు. కాబట్టి మంచి విద్యని, నాణ్యమైన విద్యను అందించడానికి ప్రభుత్వం నుంచి కూడా అన్ని విధాల సహకారం ఉంటుంది. ఖచ్చితంగా ఈరోజు అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. Thank you.
ఈరోజు మొట్టమొదటిగా కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి, ప్రత్యేకంగా లోకేష్ బాబు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనం, ఆవిడ ఆకలి తీర్చిన అన్నపూర్ణమ్మ. ఈరోజు వారి పేరు పెట్టి ఆంధ్ర రాష్ట్రంలో 44,119 స్కూల్స్ మరియు జూనియర్ కాలేజెస్లో మధ్యాహ్నం భోజనం, పోషక ఆహారాలు కూడిన it's nutritious food. అలాగనే 33,81,000 మంది విద్యార్థులు. ఈరోజు ప్రభుత్వం ఎన్ని కష్టాల్లో ఉన్నా ఈ దేశ భవిష్యత్తు భావితరాలకి ఇప్పుడు చదువుకుండే బిడ్డలు, భోజనం లేదని డ్రాప్అవుట్స్ అయిన పిల్లలు ఎంతోమంది ఉన్నారు. అలా కాదు, ఆహారం కోసం ఎవరు చదువులు మానకూడదు. ఒక నాణ్యమైన చదువు, దాంతోపాటు మధ్యాహ్నం వాళ్ళకి న్యూట్రిషియస్ ఫుడ్.
ఈరోజు ఆ మెనూ కానీ చూస్తే ఎంత చక్కగా అలైన్ చేస్తున్నారు. 5 రోజులు పెడితే 5 రోజులు ఒక బాయిల్డ్ ఎగ్, కోడిగుడ్డు చిక్కి పెడుతున్నారు, ఏర్చెనగ పప్పుది ప్రోటీన్ కోసం. చాలామంది ఎగ్ తినని వాళ్ళు ఉన్నా దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ప్రోటీన్ మీకు పీనట్ చిక్ ఇస్తున్నారు, ఏర్చెనగ ముద్ద అంటాం మనం. అలాగనే భోజనం కానీ ప్రాంతాల వారీగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఐటమ్ ఇంపార్టెన్స్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ జనరల్గా ట్రెడిషనల్గా తినే ఆహార అలవాట్లు దాన్ని బట్టి కానీ డిజైన్ చేశారు. 5 రోజులు కానీ మెనూ డిఫరెంట్గా, ఒకరోజు వెజిటేబుల్ బిర్యానీ, అలాగనే సాంబార్ రైస్ ఒకరోజు, ఒకరోజు పులిహారు ఒకరోజు, అలాగా ప్రతిరోజు పొంగల్ ఒకరోజు, వెజిటేబుల్సు, ఇవన్నీ ఒక ప్లాన్గా న్యూట్రిషియస్ ఫుడ్గా అరేంజ్ చేస్తున్నారు. దీనికి కేంద్రము మరియు రాష్ట్రం కలిపి 1854 కోట్ల రూపాయలు ఇవ్వడం నిజంగా సంతోషకరం. మరి అలాగనే ఈ స్కూల్స్లో చదువుతుండే బిడ్డలందరికీ నేను కోరేది ఏంటంటే, మీకు అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం మీకు సహకరిస్తూ ఉంది. బాగా చదవండి, మంచి పేరు ప్రత్యేకలు తేండి, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తేండి, ఈ రాష్ట్రానికి మంచి పేరు తేండి, ఈ దేశానికి మంచి పేరు తేండి. నేను ఈరోజు ప్రత్యేకంగా మన కమిషనర్ గారికి ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే మున్సిపల్ కాలేజీ ఇది, ఎక్కడా లేదు ఇంకా మున్సిపల్ కాలేజ్. జనరల్గా గవర్నమెంట్ ప్రభుత్వ కాలేజెస్కి మధ్యాహ్నం భోజనం అని ఇచ్చేసాం. నారాయణ గారు మంత్రి ఉన్నప్పుడు, నేను మేయర్గా ఉన్నప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి పెట్టిన మొట్టమొదటి కాలేజ్. ఇక్కడ చదివిన బిడ్డలు ఈరోజు ఐఐటీస్లో చేశారు, నిట్లో చేశారు, ఎంబీబీఎస్ డాక్టర్స్ అయి ఉన్నారు. ఈరోజు వాళ్ళని కలుస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే నిజంగా మా జీవితంలో మేము చేసిన మంచి పని ఏదైనా ఉంది అంటే ఇది ఒకటి. ఇలాగనే పిఎన్ఎం స్కూల్ కానీ పిఎన్ఎం కాలేజ్ చేసాం ఆడబిడ్డలకు మాత్రమే. అక్కడ మైనార్టీ ప్లేస్, అక్కడ ఆడమ్మాయిల్ని 10వ తరగతి తర్వాత డ్రాప్ అవుట్స్ చేసేస్తున్నారు. నారాయణ గారిని అడిగాను, ఒక కాలేజ్ పెడదాం అక్కడ, కంప్లీట్గా గర్ల్స్కి కాలేజ్ కావాలంటే అక్కడ ఆల్రెడీ హయ్యర్ ఎడ్యుకేషన్ స్కూల్ ఉండింది, అయితే అది బాయ్స్కి గర్ల్స్కి కలిపి ఉండింది.
అక్కడ ఉండే తల్లిదండ్రులందరినీ ఒకసారి పిలిచి, అమ్మ అమ్మాయిలకి మాత్రమే పెట్టదలుచుకుంటున్నా, మీ అబ్బాయిల్ని పక్క స్కూల్కి మారుస్తానంటే ఆ రోజు ఉన్న తల్లిదండ్రులందరూ ఒక్క మాట కానీ చెప్పలేదు. మా ఇంటికి దగ్గర ఇంకో దగ్గర మా అబ్బాయి దూరంగా పోలేడు అనే మాట కానీ చెప్పకుండా అందరు మగపిల్లల్ని వేరే స్కూల్కి మారిస్తే అక్కడ 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా ఆడపిల్లలు ఆడబిడ్డలు చదువుతున్నారు. ఇది అన్నీ ఎక్కడ లేని సంతృప్తిని ఇస్తుంది. రాజకీయాలు, ఉద్యోగాలు ఇవన్నీ మనిషికి జీవించడానికి కావాల్సినైతే సంతృప్తినిచ్చే కొన్ని పనులే ఉంటాయి జీవితంలో. అటువంటి దాంట్లో ఈ రెండు కాలేజెస్ కానీ ఒకటేని కానీ తెలియచేసుకుంటూ, మరి ఇంత చక్కటి ఏర్పాట్లు ప్రత్యేకంగా కమిషనర్ గారు చేసిన దానికి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కాన్స్టిట్యుయెన్సీకి మరి ఈ కాలేజెస్ అన్నిటికి కానీ నారాయణ గారి చొరవ, నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఆ రోజుల్లో మెటీరియల్, ఫ్యాకల్టీ మొత్తం ఉచితంగా ఇచ్చారు ఈ బిడ్డలకి. మళ్ళా నేను మీడియా తరపున నారాయణ గారిని కోరుతున్నా, ఈరోజు బహుశా ఆయన మనసంతా ఇక్కడనే ఉంటుంది, ఆయన అక్కడ అమరావతిలో ఉన్న మనసంతా ఇక్కడనే ఉంటుంది. ఆయనకు ప్రత్యేకంగా కోరుతున్నా, మళ్ళా మీరు మీ సంస్థల ద్వారా చొరవ తీసుకొని ఇక్కడ ఉండే బిడ్డలకి గతంలో ఎలాగైతే మనం వీళ్ళకి కోచింగ్ ఇచ్చామో, గతంలో ఎలాగైతే మెటీరియల్స్ ఇచ్చామో, గతంలో ఎలాగైతే ఎగ్జామినేషన్స్ పెడుతున్నామో అలాగనే ఇచ్చి బిడ్డల జీవితాల్ని బాగా చేయాలని ఆయన్ని ప్రత్యేక కోరుకుంటున్నాను.